కళ్ళు దేని కొరకు నువ్వు తెరుస్తున్నావో ఒక్కసారి నువ్వు ఆలోచన చేయి. దావీదు అంటున్నారు, కీర్తనకారుడు అంటున్నారు, అయ్యా నా కళ్ళు నేను ఎందుకు తెరవాలో తెలుసా? నీ ధర్మశాస్త్ర గ్రంథం అందలి ఆశ్చర్యకరమైన సంగతులు నేను చూచినట్లు నా కన్నులు తెరువు, అంతవరకు నేను మూత పెట్టుకుంటాను. ఎందుకంటే ఈగలు వచ్చి చచ్చాయా నా కళ్ళు కంపు కొడతాయి. రెండవదిగా మనం ఆలోచన చేస్తే ప్రియమైన వాళ్ళారా, చెవులు ఉన్నాయి కదండి. ఈ కదిలే దేవాలయంలో రెండవ అవయవం ఏంటి చెప్పండి? చెవులు ఉన్నాయి. ఈ చెవులు ఏం చేయాలా? ఎందుకు ఉపయోగించాలా? వినడానికి ఏం వింటున్నావు ఏమో మీరు లెక్కేసుకోండి, నేనేం చెప్పవలసిన ఈ రోజుల్లో ఏం వింటున్నామో ఏం చూస్తున్నామో ఎవరికి ఎవరు కూడా చెప్పవలసిన అవసరత లేదు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 3వ అధ్యాయంలో మనం ఆలోచన చేస్తే ఒక మంచి మాట పదే పదే మాట్లాడతాడు. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. సంఘముతో ఆత్మ చెప్పుతున్నటువంటి సంగతులు. ఈ రోజు నువ్వు చెవులు ఎందుకు తెరవాలంటే అయితే వాక్యస్వరం వినాలి లేక ఆత్మస్వరం వినాలి అంతే. అమ్మ నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? మన చెవులు ఎందుకు తెరవబడాలి అని అంటే అయితే వాక్యస్వరమైన వినాలి లేదా ఆత్మస్వరమైన వినాలి. ఈ రెండు వినడానికి మాత్రమే మన యొక్క చెవులు తెరవబడాలి. ఒకవేళ అది కాకుండా వ్యర్థమైనవి మనం వింటే, లోకానుసారమైన మనం వింటే ఆ ఈగలు వచ్చి లోపల పడతాయి, అవి చస్తాయి. నీలో ఉన్న పరిమళ వాసన ఏం కొడుతుంది చెప్పండి? కంపు కొడుతుంది. ఇంపుగా ఉండవు, కంపు కొడుతుంది. నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నప్పుడు మనం